Hello friends, welcome back to my channel.
Friends, ఇక్కడ లోకి వెళ్తే మనమైతే ఇప్పుడు బీచ్లోకి వెళ్ళబోతున్నాం. బీచ్లోంచి VisakhapatnamBeach చూడబోతున్నాం అనమాట. ఇంకా ఈ బీచ్ దగ్గర ఎలా రావాలి, ఈ బీచ్లోకి ఎలా వెళ్ళాలని తెలుసుకోవాలంటే వ్లాగ్ చివరి దాకా చూడండి, మీకు తెలుస్తుంది. అండ్ మీకు మొత్తం వ్లాగ్ చూస్తే ఒక క్లియర్ ఐడియా వస్తుంది అనమాట, మనకి ఈ బీచ్లోకి ఎలా వెళ్ళాలి అండ్ ఎంత అమౌంట్ పడుతుంది, ఇంకా ఇక్కడికి ఎలా రావాలనేది క్లియర్గా చెప్తాను. సో లేట్ చేయకుండా ఇక వ్లాగ్లోకి వెళ్దాం, రైట్ వ్యూలోకి వెళ్దాం. Let's go.
మన ఫిష్ మార్కెట్ ఉంది కదా, వైజాగ్ హార్బర్. హార్బర్ నుంచి అలా లోపలికి వచ్చామంటే అక్కడ ఫిషింగ్ బోట్స్ ఉంటాయి. అక్కడ నుంచి చాలా చివరికి వచ్చేస్తే అక్కడ మనకు కనిపిస్తుంది Andhra Pradesh tourism development corporation limited అని చెప్పేసి ఫిషింగ్ హార్బర్ జెట్టి 1 దగ్గర. సో అక్కడే మనకి ఈ బోట్స్ ఉంటాయి. మనకి ఈ బోట్స్ నుంచి సముద్రంలోకి తీసుకెళ్తారనమాట. సో చిన్న బోట్ ఉంటుంది, ఒక 6 మెంబర్స్ దాకా వెళ్ళొచ్చు అందులో అయితే. సో నేను మా ఫ్రెండ్ అయితే ఆ బోట్లో వెళ్తున్నాం. అయితే ఇక్కడ చూడొచ్చు, మనకి స్టెప్స్ ఉంటాయి ఆ బోట్లోకి వెళ్ళడానికి. సో మనం దిగి ఆ బోట్లోకి వెళ్ళి హ్యాపీగా కూర్చొని ఆ సీ వ్యూని ఇంకా వైజాగ్ సిటీ వ్యూని ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా చూసారు కదా, మా ఫ్రెండ్ ఇక్కడ కూర్చున్నాడు. సో ఇంకా ఇక్కడ నుంచి మనం అలా లోపలికి వెళ్తే బీచ్ని అయితే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. సో స్టార్ట్ అవ్వాలి ఇక. అండ్ ఎక్కడి నుంచి తీసిన ఒక చిన్న క్లిప్ ఇది. ఈ క్లిప్ అయితే చాలా చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. చూసారు కదా, ఇప్పుడు మనం ఈ షిప్లోంచి ఇలా బీచ్లోకి వెళ్ళి, షిప్ అంటే ఓ పెద్ద క్రూజ్ లెవెల్లో ఎక్స్పెక్ట్ చేయకండి భయ్య, చిన్న బోట్ ఇది, చాలా బాగుంటుంది. చూడండి, ఇదిగోండి అలా వస్తుంది. సో ముందు వచ్చేది కాదు, వెనకాల వస్తుంది చూసారా బోటు. ఆ బోట్లో మనం వెళ్తాం అనమాట. దానికన్నా ముందు ఒక చిన్న పడవ వస్తుంది కదా, ఫస్ట్ నేను ఏమనుకున్నా అంటే ఆ చిన్న పడవ ఆ పెద్ద బోట్ను లాక్కొస్తుంది అనుకున్నాను. కానీ తర్వాత తెలిసింది ఏంటంటే ఆ బోటే వస్తుంది. మామూలుగా వీళ్ళు సేలర్స్ ఉంటారు కదా, అంటే మనకి చేపలు పట్టే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వెళ్ళారు. సో వాళ్ళ పని అయిపోయింది, వచ్చారనమాట. మనం ఇప్పుడు ఆ షిప్ రాగానే, షిప్ అంటే అదేనండి బోటు, ఆ బోటు రాగానే ఆ బోటు ఎక్కి మనం అలా సముద్రంలోకి వెళ్తాం. సముద్రంలోకి వెళ్ళేటప్పుడు హార్బర్ కానీ లేకపోతే ఈ బోట్స్ ఉన్నాయి కదా, ఈ బోట్స్ అన్నీ కూడా చాలా చాలా బాగా కనబడతాయి. సో మనకు లైఫ్ జాకెట్ కూడా ఇస్తారు. ఆ లైఫ్ జాకెట్ వేసుకొని నేను మా ఫ్రెండ్ కూర్చున్నాం. ఇలాంటి బోట్లో వెళ్ళేటప్పుడు మనకు లైఫ్ జాకెట్ ఎందుకు ఇస్తారంటే, ఏదైనా ప్రమాదం జరిగిందంటే మనం ఒకవేళ సముద్రంలో పడిపోతే మునిగిపోకుండా ఉండడానికి ఈ లైఫ్ జాకెట్ అయితే ఇస్తారు. సో ప్రతి ఒక్కరు ఈ లైఫ్ జాకెట్ అయితే వేసుకోండి, చాలా చాలా మంచిది వేసుకోవడం. సో మన లైఫ్ జాకెట్ వేసుకొని ఇక ముందుకు వెళ్ళటమే. సో మన కెప్టెన్ కూడా రెడీ అయిపోయారు ముందుకు వెళ్ళటానికి. సో మొత్తం అందరూ లైఫ్ జాకెట్ వేసుకున్నారు లేదని చూస్తున్నారు. చూసిన తర్వాత షిప్ని అయితే ముందుకు తీసుకెళ్తున్నారు. నేను షిప్ అంటున్నాను, అది షిప్ కాదు బోటు.
సో తప్పుంటే మరి క్షమించేయాలి. సో ఇంకా చూడొచ్చు, మనం ముందుకు వెళ్తున్నప్పుడు ఇక్కడ నుంచి వ్యూ అయితే అదిరిపోతుంది. ఎందుకంటే మనకి ఈ బోట్స్ అన్నీ కూడా కనబడతాయి వరుసగా. అలాగే సన్ కూడా సన్సెట్ అవుతుంది కనిపిస్తుంది. చాలా బాగుంటుంది వ్యూ అయితే. సో వ్యూ మొత్తం మీరు ఎంజాయ్ చేయొచ్చు, ఎందుకంటే అంత అద్భుతంగా వచ్చింది. నాకైతే చాలా నచ్చింది. మరి మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా చూస్తున్నారు కదా, ఇక్కడ బోట్స్ అన్నీ కూడా ఆగున్నాయి. ఈ బోట్స్ నుంచి సన్సెట్ వ్యూ చూస్తే చాలా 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 అద్భుతంగా ఉంది. ఇంకా ఇక్కడైతే నావీ షిప్స్ ఆగున్నాయి చూసారా, చాలా పెద్దగా ఉన్నాయి అండ్ వైట్ కలర్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి కదా. సో ఇప్పుడు మన రైడ్ అయితే స్టార్ట్ అవబోతుంది. షిప్ రైడ్ బీచ్లో వెళ్తే ఎలా ఉంటుందో చూడాలి. సో ఇప్పుడు మనం చూసుకోవచ్చు, షిప్ అయితే మెల్లిగా ముందుకు వెళ్తుంది. సో ఇక స్పీడ్ అందుకుంది, చూసారా ఎలా వెళ్తుందో. ఈ వ్యూని అయితే మీరు మ్యూజిక్తో ఎంజాయ్ చేయాల్సిందే. ఈ వ్యూస్ మీకు బాగా నచ్చాయి అనుకుంటున్నాను, ఎందుకంటే ఇక్కడ డిఫరెంట్ వ్యూ ఉంది కదా. ఇదేంటంటే మనం షిప్లోంచి వస్తున్నాం కదా, అదే బోట్లోంచి వస్తున్నాం కదా, బోట్లోంచి వస్తున్నప్పుడు మనకి ఎలా ఉంటుంది అండ్ ఎక్కడి నుంచి వస్తాం అనేది ఈ వీడియోలో చూపిస్తాను. సో అక్కడ చూసారా వరుసగా బోట్స్ లాగా ఉన్నాయి. ఆ బోట్ దగ్గర నుంచి ఆ బోట్ అయితే వస్తుంది, అలా వచ్చి మనల్ని అలా లోపల తీసుకెళ్తుంది. సో ఇక్కడ ఒక చిన్న పడవ వెళ్తుంది, చాలా బాగుంది కదా వ్యూ అయితే. సో మీకు ఇంకా క్లియర్ చూపిస్తాను అక్కడ నుంచి ఆ బోట్ ఎలా వస్తుంది అండ్ ఎలా వెళ్తుంది అనేది. ఎందుకంటే నేను బోట్లో కూర్చొని చూపించాను, ఇది బోట్ దూరం నుంచి చూపిస్తాను అనమాట. అంటే బోట్ని దూరం నుంచి కూడా చూపిస్తాను. సో అప్పుడు మీకు ఒక క్లియర్ ఐడియా వస్తుంది మనల్ని ఎక్కడి నుంచి ఎక్కడ తీసుకెళ్తున్నారని చెప్పేసి, అండ్ ఎక్కడం వర్త్ కాదని చెప్పి. సో మీకు చెప్పడం మర్చిపోయింది కదా, టికెట్ ప్రైస్ వచ్చేసి మనకి 250 రూపీస్ పర్ పర్సన్. సో మేము 4 మెంబర్స్ వెళ్ళాం, 4 మెంబర్స్కి 1000 అయింది. ఇంకా మనం చూస్తే మన బోట్ ఉంది కదా, బోట్ వస్తుంది చూసారా, అదిగోండి ఆ బోట్ అలా వస్తుంది. ఆ బోట్ అలా వచ్చి సముద్రంలోకి 1 కిలోమీటర్ వెళ్తుంది. 1 కిలోమీటర్ వెళ్ళిన తర్వాత మనల్ని చుట్టూ తిప్పుతారు. తిప్పిన తర్వాత మళ్ళీ మనల్ని జాగ్రత్తగా వెనక్కి తీసుకొస్తారు. సో బోట్ అయితే అలా ఉంటుంది. బోట్ నేను ఎక్కినప్పుడు చూపించాను, అండ్ ఇప్పుడు మనం వెళ్తుంటే ఎలా ఉంటుందో చూపిస్తాను. సో ఇది ఒక చిన్న టైం ల్యాప్స్ అనమాట, బోట్స్ ఎలా వెళ్తున్నాయని చెప్పి. సో మనం బోట్ వెళ్తున్నప్పుడు పెద్ద బోట్ వెళ్తుంది చూసారా, చాలా బాగుంది కదా. వ్యూ అయితే అదిరిపోయింది. మరి మీకు ఎలా అనిపించింది అనేది నాకు తెలియాలి. సో ఇక్కడ నుంచి సిటీ వ్యూ అనమాట, బీచ్లోంచి సిటీ వ్యూ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇంకా అక్కడ కనిపించే సముద్రం అయితే చాలా కలర్ఫుల్గా ఉంటుంది. అండ్ అక్కడ నుంచి మనకి సిటీ వ్యూ అయితే సూపర్ ఉంటుంది. సో ఇంకా చూడొచ్చు, ఇంకొక చిన్న పడవ వచ్చింది. ఈ చిన్న పడవ కూడా చాలా ఫాస్ట్గా వెళ్తుంది. వీళ్ళందరూ కూడా వేటకు వెళ్తారు, చేపల వేటకి. చేపలను పట్టుకొని ఇంటికి వచ్చేస్తారు, అంటే I mean హార్బర్కి వస్తారు, హార్బర్కి వచ్చి సేల్ చేస్తారు. సో చూసారు కదా, మనల్ని ఈ ప్లేస్ తీసుకొచ్చి ఆపేస్తారు. ఆపిన తర్వాత ఫొటోస్ ఏమైనా తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. ఎందుకంటే మనం వెళ్ళేదే ఫొటోస్ కోసం కదా. చాలామంది థ్రిల్ కోసం వెళ్తారు, కొంతమంది ఫొటోస్ కోసం వెళ్తారు, మనలాంటి వాళ్ళు వ్లాగ్ కోసం వెళ్తారు. సో చూసారు కదా, సో మనమైతే అలా ముందుకెళ్ళి కొన్ని వీడియోస్ తీసుకుందాం అనుకున్నాను, అలాగే ఫొటోస్ కూడా తీద్దాం అనుకున్నాను. అలాగే ముందుకు వెళ్తున్నాను అనమాట. కానీ అక్కడ నించొని వెళ్ళటానికి కొంచెం డిఫికల్టే, అటు ఇటు ఊగుతుంది. నాకైతే 2 నిమిషాలు భయం వేసింది, ఎక్కడ తిరిగి పడిపోతుందని చెప్పేసి. కానీ చాలా సేఫే, వెళ్ళొచ్చు. సో ఈ వ్యూ చూసారా, సముద్రం మధ్యలో ఉన్నట్టు అనిపిస్తుంది నాకైతే. అంటే సిటీ కనిపిస్తూ సముద్రం మధ్యలో ఉన్నట్టుంది. అదే మనం కంప్లీట్గా ఉంటే మాత్రం ఇలా ఉండదు, సముద్రం మధ్యలో ఉంటే మనకేం కనిపించదు. ఇంకా మన వైజాగ్లో రాళ్ళు ఉంటే చూసారా, ఆ రాళ్ళు ఇక్కడి నుంచి కనిపిస్తాయి. సో చూసారు కదా, ఆ రాళ్ళు మనం అక్కడ నుంచే కొన్ని వీడియోస్ తీస్తాం. అదే మీకు ఇందాక చూపించా కదా వీడియోస్, అవి అక్కడ నుంచి తీసాను. ఇంకా ఇదంతా కూడా సిటీ వ్యూ ఉంటుంది. చూడటానికి మాత్రం చాలా బాగుంది. అండ్ మేమైతే చాలా ఎంజాయ్ చేసాం. తర్వాత ఒక 15 మినిట్స్ అయిన తర్వాత మనల్ని బ్యాక్ తీసుకొచ్చేస్తారు. అంటే మనం అలా వెనక్కి వచ్చేస్తాం అనమాట, వెళ్ళిన దారిలోనే అలా వెనక్కి వస్తాం. సో మేమైతే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఎందుకంటే బీచ్లోకి అది ఫస్ట్ టైం వెళ్ళటం, అందులోని ఇటువంటి బోట్లోని. సో వెళ్ళటం వల్ల మేమైతే బాగా ఎంజాయ్ చేసాం. నేనైతే చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను, ఎందుకంటే మనకు ఒక మంచి వీడియో వచ్చిందని చెప్పి, అండ్ మంచి వీడియోని మీకు చూపించాలని చెప్పేసి. ఎందుకంటే ఈ ప్లేస్ చాలామంది తక్కువ మంది తెలుసు. సో తెలియని వాళ్ళు వెళ్తారు, ఇంకా వెళ్ళాలి సముద్రంలో ట్రావెల్ చేయాలనుకున్న వాళ్ళు వెళ్తారు అందుకోసం. సో నేనైతే చిన్న సెల్ఫీ వీడియో తీసుకున్నాను. సో వీడియో ఎలా ఉంది. కానీ అక్కడ ఏంటంటే ఈ బీచ్లో వెళ్ళేటప్పుడు మనకి అటు ఇటు అవుతూ ఉంటుంది, అంటే మనకి అటు ఇటు కదులుతూ ఉంటుంది. అలా కదలడం వల్ల మనం వీడియో తీయాలన్నమాట, లేకపోతే ఇంకా బెస్ట్ బెస్ట్ వీడియోస్ వస్తాయి. అదే మనం క్రూజ్ షిప్లో వెళ్తే మాత్రం సూపర్ ఉంటుంది, ఎందుకంటే తెలుసు కదా. సో ఇలా వెళ్తూ ఉంటుంది వాటర్ అయితే, ఆ ఫీల్ డైరెక్ట్గా చూస్తే మనకు తెలుస్తుంది. అంటే వీడియోలో కన్నా డైరెక్ట్గా మీరు ఎక్స్ప్లెయిన్ చేశారనుకోండి చాలా చాలా బాగుంటుంది. సో చూసారు కదా ఎంత బాగుందో వ్యూ అయితే. ఇంకా అక్కడ చూసారా ఒక రాడ్లో ఉంది, అక్కడ నుంచి మనం వీడియోస్ తీసుకుంటాం. చాలా వీడియోస్ చేశాను అక్కడైతే నేను. మీరు కనుక చూడాలనుకుంటే నా ఛానల్ ఉంటే చూసేయండి. ఇంకా చూసారు కదా, మనమైతే ఆల్మోస్ట్ హార్బర్ దగ్గరికి వస్తాం. ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా వెళ్తే మనం హార్బర్ దగ్గరికి వెళ్ళి అక్కడితో మనకి జర్నీ అయితే ఎండ్ అవుతుంది. కానీ వర్తే 250 రూపీస్, ఎందుకంటే మనం సముద్రంలోకి వెళ్ళి తిరిగి రావాలంటే అదొక డిఫరెంట్ ఫీల్ అనమాట. సో అందుకే చాలా బాగుంటుంది, కుదిరితే మీరు వెళ్ళండి. అండ్ మీకు టికెట్ ప్రైసింగ్ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎలా ఉంటుందనేది. తర్వాత ఇంకా మీకు ఇక్కడికి ఎలా రావాలనేది లొకేషన్ డిస్క్రిప్షన్లో ఉంచుతాను. సో లొకేషన్ ద్వారా మీరు వచ్చేయచ్చు. సో మనమైతే వచ్చాము హార్బర్ దగ్గరికి. హార్బర్ దగ్గరికి వచ్చిన తర్వాత మన షిప్ని అయితే, అదే షిప్ అంటే బోట్ని పక్కన పార్క్ చేస్తారు. పార్క్ చేసిన తర్వాత మనం దిగేసి అలా బయటకు వెళ్ళిపోవటమే. చూసారు కదా, ఇక్కడ చాలా బోట్స్ ఆగుంటాయి. అవన్నీ కూడా ఏంటంటే మన ఫిషింగ్ బోట్స్ అనమాట. ఫిషింగ్ హార్బర్లో ఉండే బోట్స్. ఆ బోట్స్ అన్నీ కూడా మనకి చేపలు పట్టడానికి వెళ్తాయి. సో మీకైతే ఇప్పుడు ప్రైస్ అనేది ఎలా ఉంటుందో చెప్తాను. మనకి బోర్డు అక్కడే ఉంటుంది. ఆ బోర్డులో చూస్తే మనకి క్లియర్గా తెలుస్తుంది. టైమింగ్ వచ్చేసి మార్నింగ్ 9:30 నుంచి ఈవినింగ్ 5 o'clock వరకు ఈచ్ పర్సన్కి 250 రూపీస్ అయితే అవుతుంది. కింద మనకి నెంబర్ కూడా ఇచ్చారు. ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తే మీకు ప్రజెంట్ అది ఉందో లేదనేది కూడా చెప్తారనమాట. సో మనమైతే వచ్చేసాం హార్బర్ దగ్గరికి. షిప్ని కూడా పార్క్ చేస్తున్నారు. అదేనండి బోటు. మనకి షిప్ అని వచ్చేస్తుంది ఎక్కువగా. మనకి ఇప్పుడు ఆ బోట్ని పక్కన పార్క్ చేస్తే అలా ఎక్కి మనం బయటికి వెళ్ళిపోవటమే.
ఫ్రెండ్స్, మొత్తానికి మనమైతే షిప్ రైడ్ని ఎంజాయ్ చేసాం అనమాట. సో ఇష్ ఎలా ఉందిరా? బాగుందా?
బాగుందిరా, చాలా బాగుంది.
సో మీరు కూడా వస్తే
చూడొచ్చు, బ్రేక్ వాటర్స్ అవన్నీ చూడడానికి బాగుంటాయి.
సో అమౌంట్ మీకు చెప్పే కదా ఎంత అవుతుందో, 250 రూపీస్ ఈచ్ పర్సన్కి. చాలా బాగుంది. కుదిరితే వైజాగ్ వచ్చినప్పుడు ఇది మాత్రం మిస్ అవ్వకండి, చూడండి, సముద్రంలోకి వెళ్ళండి, ఎంజాయ్ చేసేయండి. సో మీరు నా ఛానల్లోకి ఫస్ట్ టైం వస్తే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోకండి. Thank you friends, thank you for support and keep supporting. Bye bye.